సాక్షాత్తు భగవంతుడు ఈ దేశంలో అవతరించి ధర్మోద్ధరణ చేసి మనల్ని అనుగ్రహించాడు. ఈ కలియుగంలో పన్నెండు శతమానములకు పూర్వం పరమేశ్వరుడు జగద్గురు శ్రీమద్ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారి యొక్క రూపంలో ఈ భారతదేశంలో కేరళ రాష్ట్రంలో కాలడి అనేటటువంటి అగ్రహారంలో ఆర్యాంబ శివగురు అనే పుణ్య దంపతుల యొక్క పుత్రుడిగా అవతరించి బాల్యంలోనే తమ ఎనిమిదవ వయస్సులోనే సకల వేదములను అధ్యయనం చేసి పన్నెండవ వయస్సులోనే అన్ని శాస్త్రాల యొక్క అధ్యయనాన్ని సమాప్తి చేశారు. అదే రకంగా నర్మదా నదీ తీరంలో జగద్గురు శ్రీ గోవింద భగవత్పూజ్యపాదాచార్యుల వారి యొక్క సన్నిధిలో సన్యాస స్వీకారం చేసి వారి యొక్క ఆజ్ఞ ప్రకారం ప్రస్థానత్రయం అని ప్రసిద్ధమైనటువంటి దశోపనిషత్తులు, బ్రహ్మసూత్రములు మరియు భగవద్గీతకు విశేషమైనటువంటి అద్వైత సిద్ధాంత ప్రతిపాదకములైనటువంటి అద్భుతమైన భాష్యములని రచించి పరమానుగ్రహం చేశారు ఈ లోకానికి. అదే రకంగా వివేక చూడామణి, ఉపదేశ సాహస్రి మొదలైనటువంటి ప్రకరణ గ్రంథాలని ఏ సిద్ధాంతాన్నైతే భాష్యములో అత్యంత గంభీరమైనటువంటి శైలిలో ప్రతిపాదన చేశారో అదే సిద్ధాంతాన్ని ఈ ప్రకరణ గ్రంథాల్లో కాస్త సరళంగా మధ్యమాధికారులను అనుగ్రహించడం కోసం శంకరాచార్యుల వారు ప్రతిపాదన చేశారు ఈ గ్రంథాలలో. అదే రకంగా సామాన్యులైనటువంటి వాళ్ళని కూడా అనుగ్రహించడం కోసం, వాళ్ళకే మార్గదర్శనం చేయడం కోసం అనేక విధమైనటువంటి దేవతా స్తోత్రములని, గణేష పంచరత్న స్తోత్రం, సౌందర్యలహరి, శివానందలహరి మొదలైనటువంటి స్తోత్రములని రచించి ఈ లోకానికి పరమానుగ్రహం చేశారు. భజగోవింద స్తోత్రం, ప్రశ్నోత్తర రత్నమాలిక మొదలైనటువంటి గ్రంథాలను రచించి ఈ గ్రంథములలో ఒక సామాన్యుడైనటువంటి వ్యక్తి తన జీవితంలో సమాజంలో ఎలా వర్తించాలి, ఇంకొక వ్యక్తితో ఎలా ఉండాలి అనేటటువంటి సామాన్యమైన నీతులను కూడా, సామాన్యమైనటువంటి విషయాలను కూడా శంకరాచార్యుల వారు తమ గ్రంథములలో రచించి చూపించారు. అత్యంత గంభీరమైనటువంటి అద్వైత